హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా పేరు యమున అండి, మా వారి పేరు మహేష్. మాకు ఇద్దరు పిల్లలు. పెద్ద ఆయన పేరు మనుషరణ్ అండి, ముద్దు పేరు బెన్నీ, సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. చిన్నవాడి పేరు ఖుషి, వాడేమో థర్డ్ క్లాస్ చదువుతున్నాడండి. మేమైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసామండి. అంటే ఇది రెండో ఛానల్, అంతకుముందు ఒక ఛానల్ పెట్టామండి. My first channel వచ్చేసి my seven eight six Rangoli Rangoli channel. కానీ ఆ రంగోలీ మానేసేసి వ్లాగ్స్ లాగా చేద్దామని చెప్పేసి ఆ ఛానల్లోనే కొన్ని వీడియోస్ పెట్టాను. అయితే మిక్స్డ్ కంటెంట్ ఎందుకు వద్దు అనిపించి, సరే మిక్స్డ్ కంటెంట్ వద్దు అని వేరే ఛానల్ పెడదామని ఆలోచనతోనే వేరే ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. తర్వాత my seven eight six రంగోలీని మహేష్ యమునా vlogs లాగా పేరైతే మార్చామండి. పేరు మార్చి వ్లాగ్స్ వీడియోస్ కొన్ని పెట్టాము. అయితే మిక్స్డ్ కంటెంట్ ఎందుకు వద్దు అనిపించేసి రెండో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మా ఛానల్ పేరు వచ్చేసి యమునా మహేష్ వ్లాగ్స్ అండి. మా ఇద్దరి పేర్లే పెట్టుకున్నాను. మా ఛానల్ చూసి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఉండాలండి. మా ఛానల్లో first vedio intraduction vedio చేద్దామని చెప్పేసి చేశాను అనమాట. అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీ ఛానల్లో వచ్చేసి మామూలుగా డైలీ వ్లాగ్స్ అండి, అంటే రోజు ఏం జరుగుతుంది మా ఇంట్లో ఆ విషయాలు వాటి గురించి, ఇంకేదైనా ఫంక్షన్స్ ఏమైనా జరిగినా వాటి గురించి, మా పిల్లలు చేసే అల్లరి పనులు వాటి గురించి, cooking videos ఇటువంటివన్నీ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. మా ఛానల్ అయితే మీ అందరూ ఆదరించండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఉండాలండి. మా ఛానల్లో వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఉండాలి, ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాం. Thanks for watching.